శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Telugu Bhakti ఛానల్ ప్రేక్షకులందరికీ నమస్కారం. నవంబర్ 30వ తేదీ నుంచి ప్రాగస్తమిత shukra moudyami ప్రారంభమవుతోంది. ఇలా ప్రారంభమైన ప్రాగస్తమిత shukra moudyami ఫిబ్రవరి 13వ తేదీ వరకు 76 రోజుల పాటు ఉండబోతోంది. ఈ సందర్భంగా ఎలాంటి పనులు చేయవచ్చు, ఎలాంటి పనులు చేయకూడదు, ప్రాగస్తమిత shukra moudyami అంటే ఏంటో, ప్రాగస్తమిత శుక్రమౌఢ్యమిలో శుక్రుడు యోగించాలంటే పాటించాల్సిన ప్రత్యేకమైన విధి విధానాలు ఏంటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఏ గ్రహమైనా సరే సూర్యుడికి దగ్గరగా వచ్చినప్పుడు ఆ గ్రహానికి ఉన్నటువంటి శక్తి మొత్తం కూడా తగ్గిపోతుంది. దీన్నే మౌఢ్యమి లేదా మూఢం అనే పేరుతో పిలుస్తారు. నవంబర్ 30వ తేదీ శుక్రగ్రహము సూర్యుడికి దగ్గరగా వస్తుంది. దానివల్ల శుక్రగ్రహం శక్తి తగ్గిపోతుంది. shukra moudyami ప్రారంభమవుతుంది. అయితే దీన్ని ప్రాగస్తమిత shukra moudyami అనే పేరుతో పిలుస్తారు. ప్రాగస్తమిత అంటే ఏంటంటే ఏ గ్రహమైనా సరే సూర్యుడికి బాగా దగ్గరగా వస్తే దాన్ని ప్రాగస్తమిత అనే పేరుతో పిలుస్తారు. నవంబర్ 30వ తేదీ ఖగోళంలో శుక్రుడు సూర్యుడికి బాగా దగ్గరగా వస్తున్నాడు. అందువల్ల దీన్ని ప్రాగస్తమిత shukra moudyami అనే పేరుతో పిలుస్తారు. నవంబర్ 30 ప్రారంభమైన ఈ ప్రాగస్తమిత shukra moudyami 2026 ఫిబ్రవరి 13వ తేదీ వరకు 76 రోజుల పాటు ఉంటుంది. ఈ ప్రాగస్తమిత శుక్రమౌఢ్యమిలో కొన్ని పనులు చెయ్యకూడదు, కొన్ని పనులు చేయవచ్చని జ్యోతిష శాస్త్రంలో చెప్పారు. ప్రధానంగా ఈ ప్రాగస్తమిత శుక్రమౌఢ్యమిలో ముహూర్త సంబంధమైనటువంటి కార్యక్రమాలేవి కూడా చెయ్యకూడదు. అంటే లగ్న పత్రికలు రాసుకోవటం, పెళ్లి చూపులు చూడటం, నిశ్చయితాంబూలాలు తీసుకోవటం, పెళ్ళిళ్ళు చేసుకోవటం, ఇలాంటివేవి కూడా ఈ ప్రాగస్తమిత శుక్రమౌఢ్యమిలో చేసుకోకూడదు. అలాగే శంకుస్థాపన చేసుకోకూడదు, గృహప్రవేశం చేసుకోకూడదు. గృహానికి సంబంధించినటువంటి శంకుస్థాపన కానీ గృహప్రవేశం కానీ ప్రాగస్తమిత శుక్రమౌఢ్యమిలో ఎట్టి పరిస్థితుల్లో నిర్వహించరాదు. అలాగే ఈ ప్రాగస్తమిత శుక్రమౌఢ్యమిలో చెవులు గుట్టించుకోవటం, ముక్కు గుట్టించుకోవటం ఇలాంటి పనులు చేయకూడదు. పుట్టు వెంట్రుకలు కూడా ఈ శుక్రమౌఢ్యమిలో తీసుకోకూడదని జ్యోతిష శాస్త్రంలో చెప్పారు. అలాగే అక్షరాభ్యాసం కూడా చేయించుకోకూడదు. ప్రాగస్తమిత shukra moudyami పూర్తయిన తర్వాత మాత్రమే అక్షరాభ్యాసం చేసుకోవాలి. దేవాలయంలో విగ్రహ ప్రతిష్టలు ఈ శుక్రమౌఢ్యమిలో చేయకూడదు. 10 మందిని పిలిచి చేసేటటువంటి కార్యక్రమాలు, మామిడి తోరణాలు కట్టి చేసే ఏ కార్యక్రమాలు చేయకూడదు. అలాగే వాహనాలు కొనుగోలు చేయటము ఇలాంటివి కూడా ఈ శుక్రమౌఢ్యమిలో చేసుకోకూడదు. భూములు గృహాలకు సంబంధించిన రిజిస్ట్రేషన్లు కూడా చేసుకోకూడదు.
బాగా అత్యవసరమైతే కొంత ధనం ఇచ్చి ల్యాండ్ కానీ ప్రాపర్టీ కానీ బ్లాక్ చేసుకొని shukra moudyami పూర్తయిన తర్వాత పూర్తి ధనం ఇవ్వండి. బాగా ఎమర్జెన్సీ ఉంటే వెహికల్కి కొంత ధనం ఇచ్చి బ్లాక్ చేసుకొని shukra moudyami పూర్తయిన తర్వాత పూర్తి ధనం ఇవ్వండి. కానీ సాధ్యమైనంత వరకు మాత్రం భూములు గృహాలకు సంబంధించిన రిజిస్ట్రేషన్లు కూడా చేసుకోకుండా ఉండటమే మంచిది. కొత్త వాహనాలు కొనుక్కోకుండా ఉండటమే మంచిది. అలాగే అద్దె ఇల్లు మారకూడదు, గృహప్రవేశం చేసుకోకూడదు. చాలామంది అద్దె ఇళ్లలో ఉన్నవాళ్ళు మూఢమిలో ఒక్కొక్కసారి వేరే ఇంట్లోకి వెళ్ళి పాలు పొంగించుకుంటూ ఉంటారు. బాగా ఎమర్జెన్సీ ఉన్నప్పుడు అలా పాలు పొంగించుకొని సత్యనారాయణ వ్రతం చేసుకొని మళ్ళీ మౌఢమి పూర్తయిపోయిన తర్వాత మళ్ళీ ఇంకొకసారి సత్యనారాయణ వ్రతం చేసుకుంటూ ఉంటారు. కానీ ఈసారి వచ్చిన మూఢమి ప్రాగస్తమిత shukra moudyami, ఇది ఎక్కువ ప్రభావం కలిగి ఉంటుంది కాబట్టి అద్దె ఇళ్ళు మారటం లాంటివి కూడా చేయకూడదు. ప్రాగస్తమిత shukra moudyami సందర్భంగా ఈ ప్రత్యేకమైనటువంటి పనులు చేయకూడదని జ్యోతిష శాస్త్రంలో చెప్పారు. అయితే కొన్ని పనులు చేసుకోవచ్చు. అవేంటంటే అన్నప్రాసన చేసుకోవచ్చు, పిల్లలకు పేరు పెట్టవచ్చు అంటే నామకరణం చేసుకోవచ్చు, సీమంతం చేసుకోవచ్చు. గ్రహదోషాలు ఉన్నవాళ్ళు గ్రహదోషాలు పోగొట్టుకోవటానికి జపాలు, దానాలు, హోమాలు ఇలాంటివి చేసుకోవచ్చు. అన్నదానం కూడా చేయొచ్చు. శుక్రమౌఢ్యమిలో అన్నదానం చేస్తే విశేషమైనటువంటి శుభ ఫలితాలు చేకూరతాయి. కాబట్టి ఇవన్నీ కూడా shukra moudyami ఉన్నప్పటికీ చేసుకోవచ్చు. ఇందులో ఎటువంటి దోషము ఉండదు. కొత్త వస్త్రాలు కొనుగోలు చేయవచ్చు. కొత్తగా వస్త్రాలు కొనుక్కోవటం కానీ, విలువైన వస్తువులు కొనుక్కోవటం కానీ ఇటువంటివి మాత్రం ప్రాగస్తమిత shukra moudyami ఉన్నప్పటికీ చేసుకోవచ్చు. జ్యోతిష శాస్త్రపరంగా ఏ పనులు చేయవచ్చో ఆ పనులు చేయండి, ఏ పనులు చేయకూడదో ఆ పనులు చేయకండి. అలాగే shukra moudyami పూర్తయిపోయిన తర్వాత శుక్రుడు విశేషంగా యోగించాలంటే shukra moudyami ఉన్నటువంటి ఈ 76 రోజుల్లో అంటే 2025 నవంబర్ 30 నుంచి 2026 ఫిబ్రవరి 13 వరకు శుక్రవారం పూట శుక్రమంత్రం చదువుకోండి. ఓం ఘం శుక్రాయ నమః, ఇది శుక్రమంత్రం. ఓం ఘం శుక్రాయ నమః అనే శుక్రమంత్రం ఈ 76 రోజుల్లో ప్రతి శుక్రవారము కూడా 20 సార్లు చదువుకోండి. దానివల్ల మౌఢ్యమి పూర్తయిన తర్వాత శుక్రుడు యోగించి అద్భుత ఫలితాలు ఇస్తాడు. శుక్రుడికి అధిష్టాన దైవం లలిత అమ్మవారు, రాజరాజేశ్వరి దేవి. అందుకే శుక్రమౌఢ్యమిలో వచ్చే శుక్రవారాలు లలితా సహస్రనామ పారాయణ చేసిన, లలితా సహస్రనామం చాంటింగ్ విన్నా, రాజరాజేశ్వరి అష్టకం చదివినా విన్నా అమ్మవారి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. shukra moudyami పూర్తయిన తర్వాత అఖండ రాజయోగాన్ని సిద్ధింపజేసుకోవచ్చు. ప్రాగస్తమిత shukra moudyami సందర్భంగా ఈ విధి విధానాలు పాటించండి. సమస్త శుభాలను సిద్ధింపజేసుకోండి. ఎప్పటికప్పుడు జ్యోతిష శాస్త్రపరంగా ఆసక్తికరమైన విశేషాంశాలు తెలుసుకోవాలంటే తెలుగు భక్తి ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సెప్టెంబర్ 21వ తేదీ పెద్దల అమావాస్య.
అష్టదరిద్రాలు తొలగిపోయి, పితృదోషాలు పితృశాపాలు అన్నీ తొలగిపోయి అష్టైశ్వర్యాలు కలగాలంటే, జీవితంలో అభివృద్ధి సాధించాలంటే ఎలాంటి విధి విధానాలు పాటించాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. సెప్టెంబర్ 21 మహాలయ అమావాస్య, పెద్దల అమావాస్య ఆదివారంతో కలిసి వచ్చింది. అమావాస్య ఆదివారంతో కలిసి వచ్చింది కాబట్టి అష్టదరిద్రాలు పోవాలంటే అందరూ కూడా సూర్యోదయానికి ముందే స్నానం చేసి, స్నానం చేసిన తర్వాత ఒక గిన్నెలో లేదా ఒక గ్లాసులో నీళ్లు తీసుకొని ఆ నీళ్ళల్లో పచ్చకర్పూరం పొడి కలపాలి. పచ్చకర్పూరం తీసుకొని దాన్ని పొడిలాగా చేసి ఆ నీళ్ళల్లో కలపాలి. పచ్చకర్పూరం కలిపినటువంటి ఆ నీళ్లు మీ ఇంట్లో సింహద్వారం అంటే గుమ్మానికి లోపల వైపు మూల ఏర్పాటు చేయాలి. ఆదివారం అమావాస్య రోజంతా ఆ నీళ్ళు అలాగే ఉంచి మర్నాడు వాటిని ఎక్కడైనా మొక్కలో పోయాలి. ఇలా చేస్తే ఇంటికి, ఇంటి సభ్యులకి ఉన్నటువంటి దరిద్రం మొత్తం తొలగిపోతుంది. అలాగే ఆదివారంతో కూడిన అమావాస్య, పెద్దల అమావాస్య చాలా శక్తివంతమైన రోజు కాబట్టి ఆర్థిక ఇబ్బందులు, దరిద్రాలు అన్నీ పోగొట్టుకోవాలంటే శ్రీ మహాలక్ష్మీదేవికి మిరియాలతో చేసినటువంటి గారెలు నైవేద్యంగా సమర్పించాలి. మిరియపు వడలు అంటారు. మిరియాల గారెలు లేదా మిరియాల వడలు లక్ష్మీదేవికి నైవేద్యం పెట్టి వాటిని కొన్ని మీరు ప్రసాదంగా స్వీకరించి మిగిలిన వాటిని ఎక్కడైనా దేవాలయ ప్రాంగణంలో భక్తులకు కానీ, పేదవాళ్ళకు కానీ, ఆకలితో ఉన్న వాళ్ళకు కానీ, పని చేసుకునే వాళ్ళకు కానీ పంచిపెట్టండి. మీకు జన్మ జన్మల దరిద్రాలు తొలగిపోయి క్రమక్రమంగా అదృష్టం పట్టడం అనేది ప్రారంభమవుతుంది. అలాగే అమావాస్య ఆదివారంతో కలిసి వచ్చింది కాబట్టి సాయంకాలం పూట సూర్యాస్తమయానికి ముందే ఇంటి గుమ్మం ముందు ఒక దీపం పెట్టాలి. ఆ దీపం ఎలా పెట్టాలంటే మీ ఇంటి గుమ్మం ముందు సూర్యాస్తమయానికి ముందే తమలపాకులుంచి ఆ తమలపాకుల మీద కాసిని నల్ల నువ్వులు పోయండి, లేదా గుప్పెడు రాళ్ల ఉప్పు పోయండి. ఒక కొత్త మట్టి ప్రమిద, ఇప్పటి వరకు ఉపయోగించని కొత్త మట్టి ప్రమిద తీసుకొని ఆ నువ్వుల మీద లేదా ఉప్పు మీద ఉంచి నువ్వుల నూనె లేదా ఆవు నెయ్యి పోసి ఒత్తులు వేసి దీపం పెట్టండి. ఈ దీపం సమస్త దరిద్రాలను పోగొడుతుంది. కాబట్టి అందరూ కూడా సెప్టెంబర్ 21 ఆదివారంతో కూడిన అమావాస్య సూర్యాస్తమయానికి ముందే ఈ శక్తివంతమైన దరిద్ర నివారణ దీపాన్ని గుమ్మం ముందు పెట్టండి. క్రమక్రమంగా లక్ష్మీదేవి అనుగ్రహం ప్రారంభమవుతుంది. అలాగే ఈ ఆదివారంతో కూడిన అమావాస్య మహాలయ అమావాస్య, పెద్దల అమావాస్య. పితృదోషాలు, పితృశాపాలు అన్నీ పోగొట్టుకోవటానికి ఎక్కడైనా దేవాలయ ప్రాంగణంలో ఉన్నటువంటి భక్తులకి నిమ్మకాయ పులిహోర కానీ చింతపండు పులిహోర కానీ మీ చేత్తో పంచిపెట్టండి. దానివల్ల పితృదోషాలు, పితృశాపాలు వీటన్నిటి నుంచి సులభంగా బయటపడచ్చు. అలాగే ఈ మహాలయ అమావాస్యకు ఉన్నటువంటి శక్తి ఏంటంటే, ఈ ఒక్కరోజు పితృదేవతలను సంతృప్తి పరిచినట్లయితే సంవత్సరం మొత్తం కూడా పితృదేవతల సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది, వాళ్ళని సంతృప్తి పరిచినట్టు అవుతుంది. అందుకని అందరూ కూడా ఒక శక్తివంతమైన దానం ఇవ్వాలి. అదే బూడిద గుమ్మడికాయ దానం. బూడిద గుమ్మడికాయ ఎక్కడైనా దేవాలయ ప్రాంగణంలో కానీ, మీ ఇంటికి దగ్గరలో రావి చెట్టు దగ్గర కానీ బ్రాహ్మణుడికి దానం ఇవ్వండి. సంపూర్ణంగా పితృదేవతలు అనుగ్రహిస్తారు. అయితే దానం ఇవ్వటం వీలు కాని వాళ్ళు ఏం చేయాలంటే, దానికి ప్రత్యామ్నాయంగా మీ ఇంటి గుమ్మం ముందు ఇంటి యజమాని కానీ యజమానురాలు కానీ స్నానం చేశాక గంగాజలం చిలకరించండి. అలా చిలకరించిన తర్వాత పితృదేవతలందరికీ ఆహారాన్ని అందించేటటువంటి దేవత పేరు స్వధాదేవి. ఆ స్వధాదేవికి సంబంధించిన ఓం స్వధాదేవ్యై నమో నమః అనే మంత్రాన్ని 21 సార్లు చదువుకోండి. వీలైతే మాత్రం ఖచ్చితంగా బూడిద గుమ్మడికాయ దానం ఇవ్వండి. వీలు కాకపోతే మాత్రం ఓం స్వధాదేవ్యై నమో నమః అనే మంత్రాన్ని 21 సార్లు చదువుకోండి. సంవత్సరం మొత్తం కూడా పితృదేవతలు ఎంతగానో ఆనందిస్తారు. వాళ్ళ సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. పితృదోషాలు, పితృశాపాల తీవ్రత నుంచి బయటపడచ్చు. కాబట్టి సెప్టెంబర్ 21 మహాలయ అమావాస్య చాలా శక్తివంతమైంది. ఆదివారంతో కలిసి వచ్చింది. ఆదివారము అమావాస్య, అది కూడా పితృ అమావాస్య, పెద్దల అమావాస్య. ఈ విధి విధానాలు పాటించండి. పెద్దల అమావాస్య సందర్భంగా అష్టదరిద్రాలు పోగొట్టుకుని అష్టైశ్వర్యాలు సిద్ధింపజేసుకోండి.